హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే కార్తీక మాసంలో ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలని మీకు ఇప్పుడు చూపిస్తున్నా. ఇలా అయితే చేయండి. ఈ దీపం శివునికి ఎంతో ఇష్టమైన దీపం. ఇది వెలిగించడం వల్ల మన ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పోతాయి. ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోతాయండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీనికోసం రాగి లేదా ఎత్తడి ప్లేట్ అయితే తీసుకోవాలి. దాన్ని వాటర్తో మంచిగా వాష్ చేసుకొని మధ్యలో ఈ విధంగా స్వస్తిక్ వేసుకోవాలండి పసుపుతో. తర్వాత కుంకుమ అయితే పెట్టుకోవాలి. ఈ దీపం ప్రత్యేకంగా ఒకరోజు వెలిగించాలని ఏమి ఉండదండి. కార్తీక మాసంలో ఎప్పుడైనా వెలిగించవచ్చు. కాకపోతే సోమవారం లేకుంటే కార్తీక పౌర్ణమి అలాగే ఏకాదశి అట్లాంటివి వస్తాయి కదా, అలాంటప్పుడు వెలిగిస్తే ఇంకా మంచిది. దీనికోసం మనం సెపరేట్గా పీఠం ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. నేనైతే శివదేవుని పూజ చేశా కదా అని అక్కడైతే ఏర్పాటు చేసుకున్నాను. మీరు దేవుడి గదిలోనైనా పెట్టుకోవచ్చు, లేకుంటే తులసి కోట దగ్గరైనా వెలిగించవచ్చు. ఎప్పుడైనా వెలిగించవచ్చు అండి. ఈ విధంగా ప్లేట్లో కొన్ని బియ్యం అయితే వేసుకోవాలి. తర్వాత ప్లేట్ చుట్టూ కూడా బొట్లు అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఒక కొబ్బరికాయని తీసుకొని దాన్ని మిడిల్కి కొట్టుకోవాలి. కొట్టాక ఒక 3 కన్నులు ఉంటాయి కదా, అటు సైడ్ ఉన్న కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయని పసుపు నీళ్ళతో మంచిగా కడిగి అప్పుడైతే కొట్టాలండి. ఆ పీచ్ అనేది మొత్తం తీసేసి 3 కన్నులు ఉంటాయి కదా, ఆ కొబ్బరి ముక్కను తీసుకొని దానికి కూడా గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టుకోవాలి. మధ్యలో కూడా పసుపు కుంకుమ వేసుకొని కొబ్బరికాయనైతే ఆ మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఈ దీపాన్ని మనం naarikela deepam అంటారు. శివునికి చాలా ఇష్టమైన దీపం. ఈ కార్తీక మాసంలో పెట్టడానికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకున్నాక మూడు వైపులా ఈ విధంగా రెండు రెండు ఒత్తులు అయితే వేసుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసుకోవచ్చు. లేకుండా పూజ స్టోర్లో మనం తెచ్చుకుంటాం కదా దీపారాధన కోసం, అది వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా ఆయిల్ వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. ఆ ప్లేట్ చుట్టూ పువ్వులతో అలంకరించుకోవాలండి. దీపం కొండెక్కిపోయినాక ఆ కొబ్బరికాయని ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ కొబ్బరికాయని నీటిలోనైనా వేసుకోవచ్చు, లేకుంటే మీకు వీలు కాదు అంటే ఎవరు తొక్కని ప్లేస్లో చెట్ల కిందైనా వేసేయచ్చండి. ఎలాగైనా పర్వాలేదు, కానీ ఎవరు తొక్కకుండా అయితే చూసుకోవాలి. ప్లేట్లో వేసిన బియ్యం అయితే మనం ఏదో ఒక రోజు పరమాన్నం చేసి దేవునికి పెట్టి ఆ తర్వాత నైవేద్యంగా మనం కూడా తీసుకోవాలి. నేను శివదేవుని పూజ చేశా కదా అని ఇంకెందుకని అక్కడే పెట్టానండి. మీరు శివదేవుని పూజ చెయ్యకపోయినా పర్వాలేదు, దేవుడి గదిలోనైనా తులసి కోటలోనైనా పెట్టుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.